ఒంగోలు నియోజకవర్గంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థికి వరుసగా జట్టు కడుతున్న వైసీపీ నేతలు నేడు పదహారవ డివిజన్కు చెందిన కోనంశెట్టి చక్రవర్తి తన అనుచరులతో కలిసి సుమారు వంద మందికి పైగా వైసీపీ పార్టీని వీడి దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన దామచర్ల అనంతరం ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తపట్నం మండలం అల్లూరు, గాజుపాలెం, బీరంగుంటలో రోడ్ షో నిర్వహించి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంటను గెలిపించాలని కోరిన దామచర్ల జనార్దన్.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆ ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువ. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశ ధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తలపడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. రాష్ట్ర ప్రగతి సంక్షేమంలో సైనికులు మీరే, తెలుగుదేశ రథం నడుపు సారథులు మీరే. రేపటి మన భవిష్యత్తుకు వంతెనలు మీరే, చంద్రుని సంకల్పానికి చేయూత మీరే. ప్రతి మలుపున మద్దతు మీరే, ప్రతి గెలుపున యుద్ధం మీరే. మీ నెత్తురు చిందించైనా.
వారి అనుచరులందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఒక శుభ పరిణామం. ఈ ప్రాంతంలో ఆయనకి చాలా అనుభవం ఉన్నది. ఆర్మీలో కూడా పనిచేసి రిటైర్ అయిన తర్వాత వచ్చి ప్రజాసేవ అనేది ఒక పరమావధిగా పెట్టుకొని ఈ ప్రాంతంలో అందరికీ సేవ చేస్తున్నందువల్ల ఒక గుర్తింపు తెచ్చుకొని చక్రవర్తి గారు ఇంకా ఎక్కువగా ప్రజాసేవ చేయాలి. అందుకు ఇప్పుడు ఈ ఎలక్షన్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు ఒంగోలుకి దామచర్ల జనార్దన్ గారిని, ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న నేను మాగుంట శ్రీనివాసులురెడ్డిని ఇద్దరిని కూడా గెలిపించాలనే ఉద్దేశంతోనే పార్టీలో చేరారు. అందుకు వారిని స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ వారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. ఉన్నప్పుడు ఈ ప్రాంతాల్లో చాలా వెనుకబడిన ప్రాంతం ఉన్నాయి అంతా కూడా అందరికీ సేవ చేయాలన్న ఉద్దేశం చక్రవర్తి గారు వారి మిత్రబృందానికి ఉండటం అనేది ఒక మంచి ఆలోచనతో చూస్తూ ఖచ్చితంగా కోదండరామ స్వామి దేవాలయ స్థానంలో ఆశీస్సులు తీసుకున్నాం. చక్రవర్తి గారు వారి మిత్రబృందాన్ని అందరినీ కూడా కలిసిన మీదట మాకు అత్యధిక శాతం ఓట్లు వేస్తారని వారు కూడా చెప్పటం, ఆ భగవంతుడి ఆశీస్సులతో ఖచ్చితంగా మేమిద్దరం కూడా ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ రావు గారు, ఎంపీగా నేను కూడా అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. కోనంశెట్టి చక్రవర్తి అను నేను గత ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ డివిజన్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనందరం చూస్తూనే ఉన్నాము. ఎంతో ఇబ్బందికర పరిస్థితులు. ముందు ముందు ఇలాగే వదిలేస్తే ఈ రాష్ట్రం ఇంకా ఇబ్బంది పడుతుందని, అలా జరగకూడదని ఒక ఆశయంతో చంద్రబాబు నాయుడు గారి సీనియారిటీ, ఆయన అభివృద్ధి చూసి, పవన్ కళ్యాణ్ గారి మంచితనం, సేవా తత్పరం చూసి మన మోడీ గారి ఆధ్వర్యంలో వీళ్ళ కూటమి కలయికలో మంచి మెజారిటీతో విజయం సాధించి రాష్ట్రం అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అలయన్స్ కూటమిలోకి చేరడం జరిగింది. అందరికీ మంచి జరగాలి, ఈ రాష్ట్రం మంచి రాష్ట్రానికి మంచి జరగాలి అంటే తప్పనిసరిగా ఈ కూటమి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికోసం ఎంత కష్టమైన పట్టడానికి సిద్ధమని తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.